This is Rani sir.
Hi Rani.
Sir, first నుంచి కూడా అంటే మా ఫాదర్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చెప్పడం శివ movie గురించి, కానీ ఇంట్లో టీవీలో చూడడం ఓకే, బట్ ఫస్ట్ టైం థియేట్రికల్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు సో నిజంగా చాలా మంచిగా అనిపించింది సార్. నాకు సార్ని ఎప్పుడు మేము మన్మధుడుగానే చూస్తాము మాకు తెలిసినప్పటి నుంచి, బట్ ఆ లుక్స్ ఫెంటాస్టిక్ సార్. అమల గారిని మిమ్మల్ని స్క్రీన్ మీద చూసినప్పుడు so we feel the more respect towards you both of you sir. మొన్న కూడా బిగ్ బాస్లో చూసినప్పుడు కూడా పర్ఫామ్ చేసినప్పుడు లిటరల్లీ గూస్ బంప్స్ మూమెంట్. ఇప్పుడు అంటే మీరు ఈ సినిమాలో అమల గారితో కలిసి యాక్ట్ చేసినప్పుడు what are the some moments, ఏమైనా కొన్ని మూమెంట్స్ మెమరీస్గా మిగిలిపోయినవి ఉంటాయి కదా, సో కొన్ని ఏమైనా షేర్ చేసుకుంటాం.
How can I tell you? మీకు ఎలా చెప్తాను?
శివాతో శివాతో కోయిన్సిడెంట్ అంటే ఆ movie చేస్తున్న టైంలో ఉన్న మూమెంట్స్.
I really పర్టికులర్గా చెప్పలేము. It was like friends, all of us friends, all of us were friends, enjoying every every bit of it, every bit of it.
And Re release అంటేనే సో చాలా బజ్ ఉంది.
I really can't tell you.
సో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు కూడా మేము వెళ్ళి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటున్నారు. సో ఈ రీ రిలీజ్ కాకుండా మళ్ళీ శివాని మళ్ళీ రీమేక్ చేస్తే ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేస్తారా సార్? ఏదర్ నాగ చైతన్య గారు కానీ అఖిల్ కానీ టేక్ ఓవర్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
I don't think they have the courage or the guts.
R G V, good evening గారు.
ఆర్జీవి సార్, సార్ శివ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన ఆర్జీవి, సో ఎక్కడో ఆ, మేము ఆ- అలాంటి ఆర్జీవీని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ ఇప్పటికీ ఉంది సార్. సో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాం అలాంటి బ్లాక్ బస్టర్స్ ఆర్జీవి నుంచి?
అది వచ్చినప్పుడు.
ఆర్జీవి గారు, ఆర్జీవి.
యా.